కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి శుక్రవారం నామినేషన్ దాఖలు చేయనున్నారు. ముసునూరు సమీపాన ఉన్న కావ్య కృష్ణారెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను తొలిసారిగా ఎమ్మెల్యేగా నామినేషన్ దాఖలు చేస్తున్నానని వివరించారు. ఎలాంటి హంగు ఆర్భాటాలకు చోటు లేకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నామినేషన్ దాఖలు చేయనున్నట్లు వివరించారు.
నేను విశ్వసించే అల్లా, నేను సేవ చూసేటువంటి యేసు యొక్క ఆశీస్సులు, ముగ్గురు యొక్క దేవుడి ఆశీస్సులు నాకు ఉంటాయని, రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీనిచ్చి నాకు ఎంపీ టికెట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేను ఆశీస్సులతో నేను ఆయన ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో నా మా నేను కూడా ఒక
ప్రజా సంక్షేమం కోసం తాను రాజకీయాల్లోకి వచ్చానని, అందుకోసం తనకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను మంచి మెజార్టీతో గెలిపించండి అని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, రేపటి రోజు నా నామినేషన్ నా జీవితంలో తొలి ఘట్టం. తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి నన్ను కావలి నియోజకవర్గం తరఫున పోటీ చేస్తున్నటువంటి తొలి ఘట్టంలో రేపు నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ, బీజేపీ నాయకులందరూ, జనసేన సైనికులు, నాయకులు అందరూ కూడా సంఘీభావంగా రేపటి రోజున నన్ను ఆశీర్వదించడానికి అందరూ కూడా వస్తూ, రేపటి రోజున ఎలక్షన్ రూల్స్ ప్రకారం ఐదు మంది సభ్యులు మాత్రమే ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. కాబట్టి నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయాలని ఒక ఆలోచనతో రాజకీయాలకు వచ్చా, నిడారంభరంగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చా. అంగులు ఆర్భాటాలతో రాజకీయాలు చేయాలనే ఆలోచన నాకు లేదు. కాబట్టి నేను చెప్పే మాట చేసే విధానం ఒకటిగానే ఉండాలనే ఆలోచనతో నేను నామినేషన్ కూడా నిడారంభరంగా వేయాలి. ఓన్లీ మా కార్యకర్తలు, నాయకులు, బీజేపీ, జనసేనకు సంబంధించి అందరం కూడా ఉదయాన్నే కావలిలోని మా ఇంటి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకుని అందరి ఆశీస్సులతో పది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల మధ్య మా ప్రపోజర్సు, క్యాండిడేట్గా నేను, మా నాయకులందరి సమక్షంలో సంతకాలు పెట్టి తర్వాత పన్నెండు గంటల పది ఐదు నిమిషాలకు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కావలి ఆర్టీఓ ఆఫీస్లో పది గంటల ఇరవై నిమిషాలకు నేను దాఖలు చేస్తున్నాను.
ప- పన్నెండు ఇరవైకి దాఖలు చేస్తున్నాను. నేను విశ్వసించే అల్లా, నేను ప్రేమతో చూసేటువంటి యేసు యొక్క ఆశీస్సులు, ముగ్గురు యొక్క దేవుళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయని, రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీనిచ్చి నాకు నమ్మి టికెట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి మేర ఆశీస్సులతో నేను ఆయన ముఖ్యమంత్రిని చేసుకునే దానికి నా ఆయన పొదలో నేను కూడా ఒక ఒక ఓటేసే అవకాశాన్ని కల్పించండి అని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి నా నామినేషన్కి అందరూ సంఘీభావం చెప్పండి. నేను.